జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ ప్రచారం హోరాహోరీగా సాగుతుంది. ఇక కాంగ్రెస్ పార్టీ గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు. సో ప్రచారం ఎలా జరుగుతుంది ఏంటి అని ప్రతి ఒక్కటి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీ రాష్ట్ర అధికార ప్రతినిధి, కాంగ్రెస్ రాష్ట్ర అధికార ప్రతినిధి సయ్యద్ నిజాముద్దీన్ గారు ఉన్నారు. ఒక్కసారి వారి మాటల్లోనే తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. చెప్పండి సార్, అసలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, దట్టు ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎలక్షన్ పై ప్రత్యేక ఫోకస్ పెట్టిందని చాలా వరకు ఎక్కడ చూసినా జూబ్లీ హిల్స్ ఎలక్షన్ లో నవీన్ యాదవ్, నవీన్ యాదవ్ అనే పేరే ఎక్కువగా వినిపిస్తుంది. అసలు ప్రచారం ఎలా సాగుతుంది, అసలు ఏంటి?
ప్రచారం చాలా జోరుగా సాగుతుంది. ఎందుకంటే ఈ జూబ్లీహిల్స్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో గత 10 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే లేరు. మాగంటి గోపీనాథ్ గారు దాదాపు ఒక 12 సంవత్సరాలుగా ఆయననే ఎమ్మెల్యేగా ఉన్నారు. ఎంపీ లేరు, కార్పొరేటర్ లేరు, ఎవరు లేరు. కానీ ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ వెనుకబడి ఉంది. గతంలో మీరు చూశారు, ఒక 15 రోజుల క్రితము భారీ వర్షాలు వచ్చినాయి. ఈ వర్షాల వలన కృష్ణానగర్ అనేది కంప్లీట్ మునిగిపోయింది. ఇదే కాకుండా మనము ఓయూ కాలనీ చూసుకుంటే, ఓయూ కాలనీలో అయితే వాళ్ళు గత ప్రభుత్వం ఇచ్చిన పర్మిషన్ల ప్రకారం 60 feet road master plan road ఉంటే మాస్టర్ ప్లాన్ రోడ్లని క్లోజ్ చేసి 7 ఎకరాల మీద మణికొండలో పర్మిషన్ ఇచ్చారు. ఆ పర్మిషన్ ఇవ్వడం వలన గంట వర్షం వస్తే కంప్లీట్ అది ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ అంతా మునిగిపోతుంది. ఎందుకంటే మేము అక్కడ మీటింగ్ తీసుకొని మీ ఇష్యూస్ ఏమున్నాయి కనుక్కొని పోతే, మేము మీటింగ్ పెడుతూనే ఉన్నాం, టెంట్ వేసి ఉంది, కుర్చీలు వేసి ఉన్నాయి. హాఫ్ అన్ అవర్ మీటింగ్ అయింది. హాఫ్ అన్ అవర్ తర్వాత వర్షం వచ్చింది. ఆ వర్షంలో కంప్లీట్ హాఫ్ అన్ అవర్లో మేము గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాల్సి వచ్చింది. సో అలాంటి పరిస్థితి. ఎందుకంటే అది ఒక 20, 25, 30 ఇయర్స్ నుంచి ఒక కాలనీ ఉంది. ఓకే, గతంలో ఉన్న దానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, రెయిన్ వాటర్ స్ట్రోమ్ కానీ, కానీ ఆ దారి బంద్ చేయడం వలన కంప్లీట్లీ ఆ ఓయూ కాలనీ మునిగిపోతుంది. దానికి తీసుకొని మేము మంత్రి గారు ఇమీడియట్లీ డిసిషన్ తీసుకొని జిహెచ్ఎంసీ కమిషనర్ గారిని, రంగనాథ్ గారిని, హైడ్రా కమిషనర్ గారిని మరియు వాటర్ వర్క్స్ ఎండి అశోక్ గారిని పిలిపించి దానికి పర్మనెంట్ సొల్యూషన్ ఎట్లా చేయాలి అనే దాని మీద ఇమీడియట్ దానికి ఇన్స్పెక్షన్ చేశారు. చేసి అక్కడ ఉన్న మన సెట్ బ్యాక్ ఉన్న వాళ్ళు సెట్ బ్యాక్ ప్రకారం అక్కడ నుంచి ఒక 900 డయా పైప్ వేసేసి డైరెక్ట్ ఆ నీళ్ళని బయట చేసే ప్రయత్నం చేసినాం. ఇలాగానే అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ, ప్రజల సంక్షేమం గురించి ప్రజల్లో ఉండి ప్రజా దర్బార్ ఓపెన్ చేసి మీ బాధలు ఏమున్నాయి, మీ ఇబ్బందులు ఏమున్నాయని మేము రాష్ట్రంలో 2023 వచ్చిన తర్వాత అప్పటి నుంచి మేము రెగ్యులర్గా ప్రజా దర్బార్ ఓపెన్ చేసి పెట్టినాం. మంత్రులు కలుస్తున్నారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కలుస్తున్నారు, ముఖ్యమంత్రి గారు కలుస్తున్నారు, అందరు అఫీషియల్స్తో సహా అక్కడే కూర్చొని పర్మనెంట్ సొల్యూషన్ అక్కడే తీస్తున్నాం. అలాగానే మేము జూబ్లీహిల్స్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ కూడా ఇక్కడ ఉన్న సిచ్యువేషన్స్ మేము కృష్ణానగర్లో కూడా మేము చూస్తే అక్కడ నాలాల మీద పెద్ద పెద్ద భవనాలు కట్టేసినారు. అది కూడా చాలా ఇబ్బంది. ఎందుకంటే జూబ్లీహిల్స్ పైనుంచి నీళ్ళు వచ్చేటప్పుడు అది వెంకటగిరి నుంచి వస్తుంది. వెంకటగిరి అంతా చౌక్ అయ్యి కంప్లీట్ ఈ కృష్ణానగర్కి వస్తుంది. కృష్ణానగర్ డౌన్లో ఉంది, అది కంప్లీట్లీ మునిగిపోతుంది. సో ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వము ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ అనేది చేయలేదు. పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టినారు కానీ ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ లేదు. సో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత దాదాపు 100 కోట్ల పై చిలుకు మేము డెవలప్మెంట్కి ఇన్వెస్ట్ చేసినాం, ఖర్చు పెట్టినాం. సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, రెయిన్ వాటర్ స్ట్రోమ్ కానీ, స్ట్రీట్ లైట్లు కానీ, అన్ని విషయాలకి మేము ఇన్ఫ్రాస్ట్రక్చర్ బేసిక్ కమ్యూనిటీస్ మీద చాలా గత 2 నెలల నుంచి చాలా పనిచేసినాం. ఇప్పుడు కూడా నవీన్ యాదవ్ గారు మాకు కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ ఉన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత, ఇప్పుడైతే ఎలక్షన్ కోడ్ ఉంది, మేము ఎలాంటి డెవలప్మెంట్ ఏం చేయలేము. అయిపోయిన తర్వాత 100 రోజుల లోపట మేము డెఫినెట్లీ సమస్య లేని కాన్స్టిట్యున్సీగా తీర్చిదిద్దాం.
ఓకే. సో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నుంచి అయితే మాగంటి గోపీనాథ్, సునీత గోపీనాథ్ అయితే పోటీతత్వం మీకు ఇవ్వబోతున్నారు. అసలు ఆవిడది ఎలా ఉంది పోటీతత్వం మీకు కాంగ్రెస్ పార్టీ నుంచి?
గత 12 సంవత్సరాలుగా మాగంటి గోపీనాథ్ గారు ఈ జూబ్లీహిల్స్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఎమ్మెల్యేగా ఉండి ఏదన్నా డెవలప్మెంట్ పనులు చేసినారంటే అది ఏమీ లేదు. ఆయన చేసింది ఏంటంటే గుండాగర్ది, అంటే రౌడీలను ఎంకరేజ్ చేయడము, ప్లస్ పోలీస్కి అండగా పెట్టుకొని చదువుకున్న వాళ్ళ మీద కేసులు బుక్ చేయడము, ఎవరన్నా యూత్ ముందుకొచ్చి మాట్లాడితే వాళ్ళ మీద ఈ రౌడీలను పంపించి వాళ్ళ మీద కేసులు పెడితే వాళ్ళ అమ్మ నాన్న భయపడి ఇంటి నుంచి బయటికి రాలేని పరిస్థితి. అలా దౌర్జన్యంగా ఆయన 12 సంవత్సరాలుగా ఇక్కడ ఎమ్మెల్యే సాగినారు. ఇప్పుడు మాగంటి గోపీనాథ్ గారు అదే సేమ్ సిస్టమ్ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే వస్తే సేమ్ సిస్టమ్ తిరిగి వస్తుంది. డెఫినెట్లీ కాంగ్రెస్ పార్టీ మా నవీన్ యాదవ్ గారు మంచి చదువుకున్న వ్యక్తి, ఒక మంచి ఆర్కిటెక్చరు, మంచి సోషల్ యాక్టివిస్టు. సో అలాంటి సిచ్యువేషన్లో డెఫినెట్లీ ఈ జూబ్లీహిల్స్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ అనేది ముందుకు సాగుతుంది, మంచి డెవలప్మెంట్ కూడా అవుతుంది.
ఓకే సార్, ఇక్కడ ఇంకొకటి బీఆర్ఎస్ పార్టీ నుంచి సునీత గారు పోటీ చేస్తున్నారు. వాళ్ళు కానీ వాళ్ళ కూతురు కూడా సింపతి గెయిన్ ఓట్ అని చెప్పేసి చాలా వరకు కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇప్పుడు దాని గురించి మనం ఏం చెప్పలేదండి, అందరికి అధికారం ఉంది, ఇది డెమోక్రటిక్ కంట్రీ. వాళ్ళ నాన్న చనిపోయినారు, అనివార్యకారంగా ఆయన నాన్న చనిపోయిన తర్వాత మాగంటి సునీత గారికి ఇచ్చారు. వాళ్ళిద్దరు బిడ్డలు ఉన్నారు. నానా సింపతి అట్లనే ఉంటుంది కదా, అమ్మ నించున్నప్పుడు బరిలో అయితే డెఫినెట్లీ వస్తుంది. కానీ పాపం ఆయన ఏం చేయలేదు ఆమె, ఎందుకంటే she's home oriented lady.
అవును
So బయటికి వచ్చి పని డెవలప్మెంట్ అనేది చేయాలంటే కాదు. మా దగ్గర యువకుడు ఉన్నాడు, ఒక మంచి నాయకుడు.
అవును.
డెఫినెట్లీ డెవలప్మెంట్ అనేది జూబ్లీహిల్స్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో డెఫినెట్లీ డెవలప్మెంట్ జరుగుతుంది.
ఓకే. సో పార్టీ అంటే టికెట్ ఒక్కసారి అభ్యర్థిని కన్ఫర్మ్ చేశాక కొంతమంది కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి నాకు టికెట్ ఇవ్వలేదు అని చెప్పేసి కొన్ని ఆరోపణలు కూడా వినిపించాయి సోషల్ మీడియాలో, దానికి ఏమంటారు?
ఇది 130 సంవత్సరాల చరిత్ర గల పార్టీ అండి.
ఓకే.
డెఫినెట్లీ ఇక్కడ ఉన్న తర్వాత I mean ticket declare అయ్యే ముందు అన్నీ పోటాపోటీ ఉంటుంది, హోరా హోరీ ఉంటుంది, అందరు టికెట్ అడుగుతారు, అడగడం తప్పులేదు. మా పార్టీలోనే ఎక్కువ డెమోక్రసీ ఉంటుంది, అందరికి అధికారం. ఒక్కసారి టికెట్ డిక్లేర్ అయింది అనుకోండి, డెఫినెట్లీ అందరు కట్టుబడి ఉండి దానికే పనిచేస్తారు. ఇది కాంగ్రెస్ పార్టీ కల్చర్ అండి.
ఓకే, సో జూబ్లీ హిల్స్ లో వర్షాకాలం కావచ్చు, లేకపోతే ఇంకేదైనా సీజన్ లో కూడా డ్రైనేజ్ సిస్టమ్ అనేది సరిగ్గా లేదు అని చెప్పేసి కూడా మీ మాటల్లోనే వింటున్నాము. సో దానికి మీరు ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు?
మేము ఆల్రెడీ 100 కోట్ల పై చిలుకు మేము ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్ చేసినాం. మేము డెవలప్మెంట్ గురించి ఖర్చులు పెట్టినాం, మేము ఇనాగ్రేషన్లు చేసినాం. దాదాపు 70-80% పనులు కూడా పూర్తిగా అయిపోయినాయి. ఇప్పుడు కూడా కొన్ని పనులు ఉన్నాయి, అవి ఎలక్షన్స్ వరకు కూడా అన్ని పనులు అయిపోతాయి. సో డెఫినెట్లీ మేము సమస్య లేని కాన్స్టిట్యున్సీగా తీర్చిదిద్దాం ఈ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి.
ఓకే, సో ఇప్పుడు ఓన్లీ బీఆర్ఎస్ కాంగ్రెసే కాకుండా బీజేపీ తరఫు నుంచి కూడా ఒక అభ్యర్థిని ఇంకా డిక్లేర్ చేయలేదు. పోటీతత్వం కేవలం బీఆర్ఎస్ ఇంకా కాంగ్రెసేనా?
పోటీ అనేది కాంగ్రెస్ బీఆర్ఎస్లో మధ్యలోనే ఉంటుందండి, బీజేపీది ఏమి ఉండదు ఇక్కడ. ఎందుకంటే ఇది సెక్యులర్ కాన్స్టిట్యున్సీ. ఇక్కడ ముస్లిమ్స్ ఉంటారు, హిందూస్ ఉంటారు, క్రిస్టియన్స్ ఉంటారు, సిక్కులు ఉంటారు, అందరూ ఒక సెక్యులరిజంలో నడిచే కాన్స్టిట్యున్సీ ఇది. ఇక్కడ బీజేపీ ప్రభావం అనేది అంత ఉండదు. కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ మధ్యలోనే ఫైట్ ఉంటుంది. డెఫినెట్లీ మా యువ నాయకుడు నవీన్ యాదవ్ గారు డెఫినెట్లీ దీంట్లో మేము డెఫినెట్లీ విన్ అవుతాం.
ఓకే, సో ఫైనల్ క్వశ్చన్ అండి, ఇక్కడ జూబ్లీ హిల్స్ పబ్లిక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బై ఎలక్షన్ ద్వారా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా కాంగ్రెస్ పార్టీ నుంచి?
నేను ఒక్కటే అంటానండి, ఇప్పుడు మీరు డెవలప్మెంట్ గురించి కోరుకోండి, మేము రాజకీయం మాట్లాడము, కొందరు రాజకీయం మాట్లాడుతున్నారు, రాజకీయం మనం పక్కకు పెడదాం. ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు. జూబ్లీహిల్స్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఎంతవరకు స్లమ్స్ ఉన్నాయో ఆ ప్రకారం చదువుకున్న వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉన్నారు. సో చదువుకున్న వాళ్ళు ఒకటే ఆలోచించాలి, ఒక మంచి చదువుకున్న వ్యక్తి, ఒక ఆర్కిటెక్టు, ఒక మంచి చరిత్ర గల ఉన్న వ్యక్తి, మీరు ఆయనకు డెఫినెట్లీ ఒక్కసారి అవకాశం ఇవ్వండి. 100% కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉండి, ఎమ్మెల్యే కూడా మీకు అందుబాటులో ఉండి, మీలో ఒక మనిషిగా ఉండి డెఫినెట్లీ మీతో పనిచేస్తాడు. మీరు ఒక అవకాశం ఇవ్వాలని నేను జూబ్లీహిల్స్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఓటర్ మహాశయులందరికీ నా ఒక విజ్ఞప్తి.
Right, thank you so much అండి. సో చూశారు కదా, ఇది కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక నేత వచ్చాడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నవీన్ యాదవ్ ఒక యువకుడు, that social activist, జనాలను ఖచ్చితంగా ఒక మంచి దారిలో తీసుకొచ్చి ఖచ్చితంగా డెవలప్ చేస్తాను జూబ్లీ హిల్స్ లో, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఏంటో చూపిస్తామని చెప్పేసి అయితే సార్ మాటల ద్వారా మనకు తెలుస్తుంది. వీడియో ప్రవీణ్ తో Shweta Gangadhar, Hit TV, Jubilee Hills.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.